అందరూ పడుతున్నారు చూడయ్యా. పట్టుకో బాబు. ఎంతసేపు ఫోన్ ఆపేశారు. ఆడోళ్ళు కూడా వస్తారా? ఈరోజు 30 తారీఖు 10వ నెల యాడ్స్ సందర్భంగా, దసరా నవరాత్రుల సందర్భంగా మేము పుస్తక ఆవిష్కరణ జరుగుతున్నది. 3/10/24 గురువారం నుంచి శరన్న నవరాత్రులు 9 రోజులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దీనికి మా కమిటీ సభ్యులు, ప్రెసిడెంట్ గారు మాట్లాడుతున్నారు.
39.
మాట్లాడండి. 30/9/24 సంవత్సరం
ఈ రోజు డేట్ పనే ఉంది.
పుస్తకాల ఆవిష్కరణ జరుగుతున్నది.
స్టార్టింగ్ నుంచి
3/10/24 నుంచి 9 రోజులు నవరాత్రులు అమ్మవారి గుడిలో నవరాత్రుల సందర్భాన వార్షికోత్సవం జరుగుతున్నది.
ధన్యవాదాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సేవా సమితి తరఫున ఈరోజు దసరా నవరాత్రులందు పుస్తకావిష్కరణ జరుగుతుంది. ఇది మెయిన్గా ప్రతి సంవత్సరం చేసినట్టు ఇది 40వ సంవత్సరము మేము ఈ దసరా ఉత్సవాలు అమ్మవారి గుడిలో చేస్తున్నాము. అందరూ తప్పక రావాలని మేము కోరుతున్నాము. ఇది 3వ తారీఖు నుంచి 3/10/24 నుంచి 12/10/24 తర్వాత ఊరేగింపు కూడా జరుగుతుంది.
3/9.
ఇది 3/10 తర్వాత ఊరిలో రథమహోత్సవం జరిగి ఊరిలో ఊరేగింపు కూడా జరుగుతుంది. ఉదయం కుంకుమ పూజ రోజు ఈ 9 రోజులు, సాయంత్రము కుంకుమ పూజ జరుగుతుంది. అందరూ ఇష్టం ఉన్నవాళ్ళు ఆఫీసులో డబ్బు చెల్లించి రసీదు పొంది దానిలో పూజ చేసుకోవచ్చు. అందరికీ నా విన్నపము, వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాను. ధన్యవాదాలు.
తీసుకుని వెళ్ళమని కోరుతున్నాము. ఉదయము సాయంత్రము ప్రసాదం ఉంటుంది.
భోజనాలు.
చెప్పండి మేడం.
జై వాసవి. ఈరోజు మాచర్ల పట్టణంలో వేంచేస్తున్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడిలో శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు పుస్తకావిష్కరణ జరుగుతున్నది. కావున కమిటీ సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం.
పట్టణంలో ఏం చేస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు నిండి 40 సంవత్సరం అడుగుపెట్టింది. దాని సందర్భంగా ఈరోజు పుస్తకాల ఆవిష్కరణ జరిగింది. ఈ 9 రోజులు ప్రత్యేక అలంకరణలతో అమ్మవారి దర్శనం చేసుకోవాలిగా కోరుతున్నాము. తీర్థ ప్రసాదం తీసుకొని ఉదయం పూట కుంకుమ పూజలు జరుగుతాయి.
అమ్మవారికి జై. ఈరోజు 30 తారీఖు పుష్కరావిష్కరణ జరుగుతున్నది వాసవి అమ్మవారి గుడిలో. 3 తారీఖు నుంచి 12 తారీఖు వరకు అమ్మవారి పూజా కార్యక్రమం జరిగింది. ఆర్యవైశ్యులందరూ వచ్చి తీర్థప్రసాదం తీసుకోవాల్సింది కమిటీ సభ్యుల విన్నపించుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆయనకు మనం వేయాలంటే.
అదే రోజు.
జై వాసవి, జై జయ వాసవి. భక్త మహాజన విజ్ఞప్తి. మాచర్ల పట్టణంలో వేంచేసినటువంటి శ్రీమతి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాంతరహితి మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా చాలా ఘనంగా నిర్వహించుతున్నారు. 3వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. 12వ తారీఖు విజయదశమి వరకు ఉత్సవాలు నిర్వహిస్తారు. కావున ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకారాలు చేస్తారు. అదేవిధంగా 3వ తారీఖు గురువారం అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారికి అలంకరిస్తారు. 4వ తారీఖు శుక్రవారం అమ్మవారికి శ్రీ గాయత్రీదేవి రూపంలో అమ్మవారికి అలంకరణ చేస్తారు. 5వ తారీఖు శనివారం అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తారు. 6వ తారీఖు ఆదివారం అమ్మవారికి శ్రీ గౌరీదేవిగా అలంకరణ చేస్తారు. అదే రకంగా 7వ తారీఖు సోమవారం అమ్మవారికి శ్రీ ఐంద్రీదేవి అమ్మవారి యొక్క అలంకారంలో చేస్తారు. అదే రకంగా 8వ తారీఖు మంగళవారం చాలా విశేషంగా అమ్మవారికి వరలక్ష్మీదేవి అలంకారం చేస్తారు అమ్మవారికి. 9వ తారీఖుగా గురువారం, 9వ తారీఖు బుధవారం అమ్మవారికి సరస్వతీదేవి అంటే చదువుల తల్లి సరస్వతీదేవి మూలా నక్షత్రం కాబట్టి 9వ తారీఖు అమ్మవారికి అలంకరణ చేస్తారు.
సాయి సాయి 4.
10వ తారీఖు గురువారం దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి మహాకాళి అవతారం వేస్తారు.
ఎన్ని ఉన్నాయి?
11వ తారీఖు శుక్రవారం అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో సంహారం కాబట్టి మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు అలంకరిస్తారు.
సరే, అన్నీ అయితే రేపేగా.
12వ తారీఖు విజయదశమి అమ్మవారు పుష్పశయ్య అలంకారంలో అలంకారం చేస్తారు. ఆ రోజున సాయంత్రం అమ్మవారు శమి పూజకు బయలుదేరి విద్యుద్దీప కాంతులతో అమ్మవారి యొక్క రథం మీద మాచర్ల పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా నిర్వహించి శమి పూజ నిర్వహించుకుంటారు అమ్మవారు. అదే రకంగా 13వ తారీఖు అమ్మవారు కొత్తూరు ఊరేగింపుగా బయలుదేరి వస్తారు. బాణసంచాలంలో విద్యుత్ దీప కాంతులతో చాలా వైభవపేతంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా భక్తుల సహాయ సహకారంతో మాచర్ల పట్టణ ఆర్యవైశ్యుల యొక్క ప్రోత్సాహంతో అమ్మవారి యొక్క దసరా శరన్నవరాత్రులతో నిర్వహిస్తారు. జై వాసవి, జై జై వాసవి.